ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. మనము ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 1 నుంచి 10 వచనాల్లో క్రీస్తుతో కూడా బ్రతికింపబడుట అన్న అంశములో 5 వచనాలు పూర్తి చేశాం. ఇప్పుడు మనము 6వ వచనాన్ని ధ్యానం చేయబోతున్నాం. క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా అత్యధికమైన తన కృపా మహాదైశ్వర్యమును రాబోవు యుగములలో కనుపర్చు నిమిత్తము. 7వ వచనం, క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండా బెట్టెను. దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ఈ లోకంలో సజీవులుగా ఉండడం మాత్రమే కాకుండా పరలోకములో క్రీస్తుతో కూడా కూర్చుండా పెడతాడు అనే సత్యం. మనం క్రీస్తులో దేని మీద కూర్చుంటాం? సింహాసనాల మీద. పరలోకములో విశ్వాసికి గల స్థానం గూర్చి పౌలుకు ఎంత నిశ్చయత ఉందంటే, ఆయన భూతకాలములో క్రీస్తు యేసునందు పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను అని వ్రాస్తున్నాడంటే, మనం ఇదివరకే ఆయనతో కూర్చుండిపోయినట్టుగా వ్రాస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని క్రీస్తుతో కూడా లేపి పరలోకములో ఆయనతో కూడా ఎందుకు కూర్చుండబెడుతున్నాడన్న ప్రశ్న వస్తుంది కదా. రానున్న తరాలకు తన గొప్ప ప్రేమను, కృపా మహదైశ్వర్యాన్ని చూపించడానికి ఈ విధంగా చేస్తున్నాడనే సత్యాన్ని మనము అర్థం చేసుకోవాలి. చెడిపోయిన మనలను, పాడైపోయిన మనలను, పెంటకుప్పలో పడిన మనలను, లోకం తుప్పు అని అసహించుకున్న మనలను, రోత బ్రతుకులో ఉన్న మనలను ఆయన రక్తములో కడిగి ఆయన వలె మార్చి, ఆయన రూపం మనకిచ్చి, ఆయన మహిమ ఆనందం ఇచ్చి, ఆయన సంతోషం ఇచ్చి, ఆయన రాజ్యములో, ఆ వెలుగులో, ఆ దివ్యకాంతమైనటువంటి పరలోక పట్టణములో ప్రభువును చూస్తూ నిత్యము ఆనందిస్తూ ఈ కష్టాలు, ఈ కడగండ్లు, ఈ కన్నీళ్లు, ఈ భూ సంబంధమైనవన్నీ మర్చిపోయి ఇక కన్నీళ్లు లేని రాజ్యములో నిత్యము ఆనందిస్తూ ప్రభుతో ఉండే ఆ గొప్ప భాగ్యం, ఆయన ఎలా అమరుడో ఆ అమరత్వములో నిత్యము జీవించే ఈ గొప్ప భాగ్యాన్ని యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారా తండ్రి మనకి ఇచ్చిన భాగ్యాన్ని బట్టి ఏమివ్వగలము? రక్షణ పాత్రను చేతపుచ్చుకొని ఆ ప్రభుకి కృతజ్ఞతలు అర్పిస్తూ ఈ లోకమాలిన్యం అంటకుండా పవిత్రంగా జీవిస్తూ ముందుకు సాగిపోయే కృప ఆత్మదేవుడు మనకు అనుగ్రహించి నడిపించును కాక. Amen. May God bless you all.